బతుకమ్మ కుంటకు పునరుజ్జీవం, కబ్జాలు పిచ్చి మొక్కలతో నిండిన కుంటకు జీవం పోసిన హైడ్రా. పద్నాలుగు ఎకరాల్లో చెరువు కబ్జాలతో ఐదు పాయింట్ ఒకటి ఐదు ఎకరాలకు ఏడు పాయింట్ ఒకటి ఐదు కోట్లతో పునరుద్ధరణ. పిక్నిక్ స్పాట్గా సర్వాంగ సుందరంగా ముస్తాబు. నేడు ప్రారంభించనున్న సీఎం రేవంత్. పద్నాలుగు ఎకరాలలో ఉండే బతుకమ్మ కుంట చెరువు లాస్ట్కి ఐదు ఎకరాలకు వచ్చింది. అంటే ఎంత కబ్జాకు గురైంది, ఇప్పుడు మిగిలింది. మరి మిగతాది మరి ఎట్లా రికవరీ అవుతుంది అనేది ఆలోచన చేయాలిగా. ఎందుకంటే అందరు కొన్నారు, రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ రిజిస్ట్రేషన్లు ఎట్లా చేసినారు? ఈ బఫర్ జోన్లో ఉన్నది, ఎఫ్టీఎల్లో ఉన్నది. అదే ఎవరు దీనికి అంత కారణం? గత ప్రభుత్వం. ఈ ఎప్పుడైతే టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిందో అన్ని చెరువులు కబ్జాకైనాయి, దాదాపు మొత్తం కబ్జాలకు గురైనాయి చెరువులు. ఒకప్పుడు బతుకమ్మ కుంట పెద్దగా ఉంటుండే, దాన్ని ఎట్లా అంటే ఇక అక్కడ సైడ్ ఎవరు పోకపోతుండే. ఈ తర్వాత ఏం చేసిరంటే ఈ బతుకమ్మ కుంటని టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక మెల్లగా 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 చెత్త చెదారం, ఇల్లు కూలిపోయిన మట్టి, ఆ మట్టి అంతా తీసుకొచ్చి చెరువును మొత్తం ఒక లెవెల్ చేసి పడేసిరు. ఇక లెవెల్ చేసి పడేసిరు, చెట్లు మొలుస్తున్నాయి అందులో ఇక మొత్తం అక్కడ ఇక చెరువు అనేది లేకుండా అయిపోయింది. ఆ చెట్లు మొలుస్తుంటే ఆ చీకట్లో పోయి అక్కడ కార్లు బండ్లు పెట్టుకొని మందు తాగడము, గాంజా కొట్టడం, అక్కడ నుంచి వచ్చేటోళ్ళని పోయేటోళ్ళని కొట్టడం, పైసలు వసూలు చేసుకోవడం, ఇటువంటివి జరుగుతున్నాయి. ఈ జరుగుతున్న తరుణంలో హైడ్రా వచ్చి ఇప్పుడు మొత్తం చెట్లు చెదరం ఈ రకంగా దందాలు నడుస్తుంది. ఇప్పుడు ఒక పిక్నిక్ స్పాట్ అయిపోయింది. ఇంతకుముందు అక్కడ నిలవడం కూడా నిలవడకపోతుంటుంది, అంత స్మెల్ వస్తుండే అక్కడ, ఆ రకంగా ఉన్నది. ఇప్పుడు హైడ్రాని వ్యతిరేకించిన వాళ్ళు ఒకసారి ఆలోచించండి, హైడ్రా మంచి చేస్తుందా చెడు చేస్తుందా మీరే ఆలోచించుర్రి. ఇప్పుడు ఈ చెరువు ఉండడం వల్ల ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాలకు బోర్లలకు నీళ్ళు వస్తాయి, గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది. నీళ్ళు అయిపోగానే ట్యాంకర్లను పిలిపించుకొని మన ట్యాంకులు వేసుకొని నీళ్ళు నింపుకోవడం కాదు, మన మోటార్ బటన్ వేస్తే మన మోటార్ పోయాలి. ఏముంది ఈ గీదా గీ నీళ్ళు మాకెందుకు వస్తాయి అని అని అనుకుంటారు. అంటే అది అర్థం కాని తెలివి లేని వాళ్ళ ప్రశ్న అది. గ్రౌండ్ వాటర్ పెరిగితే మోటార్లు వస్తాయి. ఏడునో పోయి ట్యాంకర్లు కొనుక్కొచ్చుకొని ఆ నల్ల నీళ్ళ మీద ఆధారపడడం కాదు. ఇవి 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 కాపాడుకుంటే భవిష్యత్తులో మనని కాపాడుతాయి ఇవి. ఇప్పుడే ఇంత నీటి కొరత ఉందంటే భవిష్యత్తులో ఇంకెంత కొరత ఉంటుందో ఆలోచన చేయాలి. ఇప్పటి నుంచి సేవ్ చేసుకోవాలి వాటరు. దాని మీద అవగాహన పెంచుకోరు. నీళ్ళ మీద అవగాహన పెంచుకున్న వాళ్ళకు హైడ్రా గురించి అర్థం తెలుస్తుంది. చెరువుల గురించి ఎందుకు ఇట్లా ఆరాటపడుతున్నది ప్రభుత్వం, లేనిపోంది. ప్రభుత్వంకి ఏం రాదు మీ ఇల్లు కూలగొడితే. మీరు చెరువులు కట్టుకున్నారు కాబట్టి కూలగొడుతున్నది. ప్రభుత్వానికి ఏమొస్తుంది కూలగొట్టడం వల్ల? ఓ చెడు పేరు వస్తుంది, మీరు తిట్టుకుంటారు అంతే. కాకపోతే మీరు ఒక్కరు తిట్టుకోవడం వల్ల మిగతా వందల మంది సంతోషంగా ఉంటారు. దాంట్లో మీ కుటుంబం కూడా ఉంటుంది తర్వాత తరం. ఎందుకంటే చెరువులు నిండితే వాటర్ ఉంటాయి, తాగడానికి ఉంటాయి. ఇప్పుడు రాను రాను భూగర్భ జలాలు అంతరించిపోతున్నాయి. దానికోసమే ఇవన్నీ ప్రయత్నాలు. ఆలోచన చేయరు. హైడ్రాని వ్యతిరేకించేటోళ్ళు ఆలోచన చేయరు, సహకరించాలి. సహకరిస్తే మనము మనము అనుభవించకున్న తరతరాలు అనుభవిస్తారు, ఇబ్బంది పడకుండా మంచి జరుగుతుంది. దీన్ని అడ్డుకున్నామనుకో మన తర్వాత తరాలు నీళ్లు లేక ఇంకెక్కడికో పారిపోవాల్సి వస్తుంది. ఏం నల్ల నీళ్ళు ఏడికెళ్ళి వస్తాయి, ఎన్ని రోజులు వస్తాయి, ఏడికెళ్ళి ఇస్తారు? ఇంతకుముందు మంజీరా గండిపేట నీళ్ళు వస్తుండే, ఇప్పుడు సాగర్ నుంచి తీసుకొచ్చి పోస్తున్నారు. తర్వాత సాగర్ నుంచి కూడా రాకుంటే ఇంకేడు నుంచి వస్తాయి నీళ్ళు? ఏడు నుంచి రావు, అది గుర్తుపెట్టుకోరి. అందుకనే గ్రౌండ్ వాటర్ పెరగాలంటే చెరువులు నిండాలి. కబ్జాలు చేసుకుంటూ పోతే ఆ నేను ఒక్కరిని కబ్జా చేస్తే ఏమవుతుందిలే అనుకుంటే నీతో పాటు ఇంకా మా వాడు ఒకడు, మా అన్న ఒకడు, మా తమ్ముడు ఒకడు, మా దోస్తుడు మొత్తం చెరువులు మింగినాక ఇంకేముంటుంది ఆడ? గోషి ఏం మిగిలదు ఆడగా. అందుకనే ఆలోచన చేయాలి ప్రజలు కూడా.